Shanagakunta మత్తడి ధ్వంసంపై inews గ్రౌండ్పై MLA Vivek Venkataswamy స్పందించారు. శనిగకుంట మత్తడి పేల్చిన ఘటనలో అధికారులపై ఫైర్ అయ్యారు. ఇక ధ్వంసం చేసిన వారిపై ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. నిందితులను వెంటనే అరెస్టు చేయాలని అధికారులను ఆదేశించారు.
నేను చెన్నూరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇసుకే దందా బంద్ చేయడం జరిగింది. భూదందా, ఎక్కడైతే భూదందాలు చేస్తున్నారో, బియ్యం దందా, భూదందా, డ్రగ్స్ దందా ఇవన్నీ కూడా ఎవరు చేస్తున్నారో వాళ్ళందరికీ హెచ్చరిక ఇవ్వడం జరిగింది. ఎంత పెద్దటి వారైనా కానీ అరెస్ట్ చేయాలని చెప్పి పోలీసుకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొన్న శనగగుంటలో ఏదైతే సింగరేణి మైన్స్ పెట్టి ఆ కల్వర్ట్ ని బ్లాస్ట్ చేయడం జరిగిందో చెన్నూరు ప్రజలలో ఒక పెద్ద ఆందోళన కలగడం జరిగింది. నేను పోలీస్కి ఇదే చెప్పినాను, వాళ్ళని అరెస్ట్ తొందరగా చెయ్యాలి అని చెప్పి పోలీస్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే నిందితులు ఉన్నారో, ఎవరైతే బాంబ్స్ పెట్టి మైన్స్ బాంబ్స్ పెట్టి పేల్చేసినారో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. కానీ ఎవరైతే దీని వెనుక ఉన్నారో వాళ్ళను ఎందుకు అరెస్ట్ ఇన్ని రోజులు చేయలేదో నిజంగా ఆశ్చర్యమైన విషయం కనబడుతుంది. పోలీస్ కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. మీరు 24 అవర్స్ లో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళను సరైన కఠిన చర్యలు తీసుకోకపోతే ఈ ఇష్యూలో పెద్ద ఎంక్వైరీ జరుగుతుంది. ఇంకా ఎవరు ఎంత పెద్దటి వారైనా కానీ వాళ్ళని అరెస్ట్ చేయక తప్పదు. నేను.